స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకముగా వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించుచూ ఉన్నాను. నేను మీకు తోడై ఉన్నాను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, జీవితంలో ఏదైనా సమస్యలలో, కొరతలలో, భయంకరమైన పరిస్థితులలో మనము ఉండినప్పుడు అయ్యో నా జీవితం ఏమవుతుందో అనే భయానికి, వేదనకు గురి అవుతాం. సడన్గా జీవితంలో అనుకొనని సంఘటన ఎదురైనప్పుడు, అనుకొనని బలహీనత ఎదురైనప్పుడు అయ్యో నా జీవితం ఏమవుతుంది అనే భయానికి మనము లోనవుతాం. అంత మాత్రమే కాదు స్నేహితులారా, మన అనుదిన జీవిత ప్రయాణంలో దుష్టులైన మనుషులు, ప్రమాదకరమైన మనుషులు హాని చేయడానికి కానీ, మన పరిస్థితులను, మన జీవితాన్ని పాడు చేయడానికి కానీ, దాడి చేయడము, నష్టం చేయడము కానీ వెనుకాడని మొండి మన జీవితంలో ఎదురు పడితే వారు ప్రతిసారి మనల్ని ఆటంకపరుస్తూ, ప్రతిసారి అనేక విధములుగా మనలను డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్న సందర్భంలో, అలాంటి వారు మనల్ని ఎదురిస్తున్న సందర్భంలో అయ్యో ఇంత ప్రమాదకరమైన వ్యక్తులు వీళ్ళు, గాయం చేయడానికి కానీ, దాడి చేయడానికి కానీ, అవమానానికి గురి చేయడానికి కానీ వెనుకాడని వ్యక్తులు వీళ్ళు. వీళ్ళ చేతిలో నా బతుకు ఏమైపోతుందో అనే భయానికి మనము లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం నందు యిర్మీయా గారిని దేవుడు పిలిచి అప్పగించబడిన సేవా బాధ్యత యందు అతడు కఠినులైన దేవుని అందలి భయభక్తులు లేని, దేవుడంటే విధేయత లేని, నీతి లేని, న్యాయం లేని కఠినమైన జనాంగముల యొద్దకు వెళ్ళి దేవుని యొక్క హెచ్చరికలను, తీర్పులను వారికి ప్రకటించాల్సినటువంటి అవసరత ఉండింది. చూడండి, వినే వ్యక్తులు సౌమ్యులు కాదండి. వినే వ్యక్తులు దుష్టత్వము కలిగినటువంటి వారు. ఆ దుష్టత్వం కలిగిన వ్యక్తులకు వెళ్ళి హెచ్చరికలు చేస్తే మీకు తీర్పు కలుగుతుంది, శిక్ష కలుగుతుంది అనే మాటలు తెలియజేస్తే వారు ఊరుకుంటారా? వారు మరి అవమానంగా భరించి యిర్మీయా ప్రవక్త గారి మీద దాడి చేసి అతన్ని గాయపరిచే ప్రమాదము ఉంది. అలాంటి ప్రమాదములు పొంచి ఉన్న సందర్భంలో దేవుడు ప్రవక్త గారితో మాట్లాడుతూ ఉన్న మాట, వాళ్ళు ఏదో చేస్తారని, కష్టపెడతారని, నష్టం కలుగజేస్తారని, కీడు చేస్తారని, నిన్ను బలహీనపరుస్తారని వారిని బట్టి నీవు భయపడకు. ఎందుకంటే ఆ వ్యక్తులు నిజమే దుష్టత్వం కలిగిన వారు, నిజమే కీడు చేసే, అపకారం చేసే, గాయపరిచే బుద్ధి కలిగినటువంటి వారు. అయితే వారందరి చేతిలో నుండి నేను నిన్ను విడిపిస్తాను అని దేవుడు వాగ్దానము చేయుచు ఉన్నాడు. స్నేహితులారా, నీ జీవితంలో కూడా ప్రమాదకరమైన వ్యక్తుల మధ్య నీవు నీ బాధ్యతలను నెరవేర్చాల్సి వస్తూ ఉన్నదేమో. మరి దాడి, నష్టము, కష్టము, గాయపరిచే, అవమానించే వ్యక్తుల మధ్య నీ జీవిత ప్రయాణము ముందుకు సాగుతూ ఉన్నదేమో, లేక భయంకరమైన పరిస్థితులు నిన్ను భయానికి వేదనకు గురి చేస్తూ ఉన్నవేమో. అటువంటి సందర్భంలో దేవుడు నీకు ఇచ్చుచున్న వాగ్దానం ఏంటనంటే, భయపడకు, వారి నుండి వాటి నుండి నిన్ను ఖచ్చితంగా విడిపిస్తాను అని. కాబట్టి భయపడకుండా దేవుని వైపు చూసి దేవుని మీద గురి నిలిపి ఆయనను ఆశ్రయించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, ప్రమాదకరమైన వ్యక్తుల మధ్య మేము నివసించాల్సి వచ్చినప్పుడు ఆ ప్రమాదకరమైన వ్యక్తులు అవమానించడానికి కానీ, గాయపరచడానికి కానీ, మా పరువు తీయడానికి కానీ వెనుకడుగు వేయక ముందడుగే వేయడానికి మనసు కలిగిన వారుగా ఉంటూ ఉండగా, అయ్యో ఇలాంటి వ్యక్తుల మధ్య నేను జీవిస్తూ ఉన్నానే, ప్రతి క్షణం వారు నన్ను ఎదిరిస్తూ ఉన్నారు, ప్రతి క్షణం అనేక ఆటంకములను వారు కలిగిస్తూ ఉన్నారు, నేను జీవితంలో ఏ రీతిగా ముందుకు సాగగలను అనే భయాన్ని అనుభవిస్తాం. అయితే వారికి అలాగుననే ఎటువంటి భయంకరమైన పరిస్థితిని, అనానుకూల వాతావరణాన్ని బట్టి భయపడకూడదు, నేను నిన్ను విడిపిస్తానని వాగ్దానము చేసినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, భయంకరమైన వ్యక్తుల మధ్య ప్రమాదపు అంచులలో ఉన్న బిడ్డలనందరినీ ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు పొందుతున్న వేదన, కన్నీళ్ళు, శ్రమలను మీరు జ్ఞాపకం చేసుకొనుమని దయగల తండ్రి మీ స్వరాన్ని అనుగ్రహించి విడుదలను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.